Hello viewers, welcome to our Mrunali Collections. One more beautiful శారీతో మీ ముందుకు వచ్చాను. శారీ వచ్చేసి ఖాదీ టస్సర్ అండి. ఎంత డిమాండింగ్ ఉన్న ఐటమ్ అంటే ఇంకా నేను మాటల్లో చెప్పలేను. చాలా చాలా రేట్స్లో అమ్ముతున్నారు. బట్ మన పేజీలో ఇది వచ్చేసి కేవలం 1250 రూపీసే అండి. మనకు శారీలో బ్లౌజ్ పార్ట్ హైలైట్ అండి. టోటల్గా ఇలా పైన బార్డర్ ఇచ్చారు అండ్ చిన్న చిన్నగా ఇలా రౌండ్గా మనకు డిజైన్ ఇచ్చారు అండ్ టోటల్గా హాతీ మగ్గం వర్క్ ఇచ్చారండి. శారీ వచ్చేసి ఓవరాల్గా ప్లెయిన్ ఉంటుంది. ప్లెయిన్లో విత్ బార్డర్ వచ్చింది. ఇలా బార్డర్తో ఎలివేట్ చేశారు. సో ఈ ఖాదీ టసర్లో కలర్స్ చూడండి, మంచి జామునీ colour with peach colour and అన్ని కూడా లైట్ కలర్స్లో ఉన్నాయండి. And light and dark combination లో ఇచ్చారు. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి డిగ్నిటీ లుక్ వస్తుంది. పూజా పర్పస్కి అలా యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు లేట్ అండి, ఈ బ్యూటిఫుల్ ఖాదీ టసర్ శారీస్ కావాలి అంటే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు డిఎం చేయండి. మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే ఆఫ్లైన్ అయితే మనం మృణాలి కలెక్షన్ నారాయణపేటలో విజిట్ చేసి డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు.